మీ బిజినెస్ ను 100 రెట్లు పెంచుకోవాలనుకుంటున్నారా? అయితే వి మీడియా ఏజెన్సీ మీకు సరైన పరిష్కారం. మేము అందిస్తున్న ప్రత్యేక సేవలు.
Hi viewers, welcome to VTV. నేను మీ మధు. అయితే భారీ వర్షాలు ఉంటాయని సమాచారం వచ్చినా ప్రభుత్వం అయితే ఎలాంటి అప్రమత్తత, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోలేదని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. మరి ఎలాంటి ముందస్తు చర్యలకు ఉపక్రమించలేదని, ఇది క్రిమినల్ నెగ్లిజెన్సీ, ప్రభుత్వం వైఫల్యం వల్లే పండగ సొంతూళ్లకు వెళ్ళలేకపోతున్న ఎంజీబీఎస్లో వెళ్లే ప్రయాణికులందరికీ కూడా ఇదొక భయంగా రాత్రి నుంచి పడిగాపులు కాస్తున్నారు అని రేవంత్ రెడ్డి పైన విరుచుకుపడ్డారు మాజీ మంత్రి హరీష్ రావు. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, చర్యలు తీసుకుంటున్నామని అయితే ప్రభుత్వం అంటుంది. మరి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను మరి హరీష్ రావు వాళ్ళు చూస్తున్నారా లేదా అనేది అయితే మనకు తెలియదు. సో ఇప్పటి వరకైతే అక్కడ ఏదైతే సంఘటనలు జరిగినాయో వాటన్నింటికి కూడా ప్రభుత్వం ముందస్తు చర్యలతోని సహాయక చర్యలన్నీ చేపట్టడం జరిగింది. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. So keep watching on VTV. వీటీవీని subscribe చేసుకోవడం మర్చిపోకండి.